నినివే పట్టణస్థులు మూడు రోజులు ఎవరిని? యోనా సువార్త విని, యోనా ద్వారా ప్రకటింపబడిన సువార్త విని మూడు రోజులు ఉపవాసం ఉన్నారు. నువ్వు ఎవరెవరో మాటలు విని మోసపూరితమైన మార్గాల్లో నడుస్తూ దేవుడు మేలు చేయలేదు, దేవుడు ఉపకారం చేయలేదు అని దేవుని మీద నెపాలు మోపకండి, నిందలు మోపకండి. దేవుడు దేవునికి ఇష్టమైన ఉపవాసం ఉండి నువ్వు ప్రార్థన చేస్తే తప్పకుండా నీ ప్రార్థన వింటాడు దేవుడు. నీ ప్రార్థన గైకొంటాడు నీ సమర్పణ. పగిలిన హృదయముతో పాడినా, విరిగిన మనసుతో వేడినా, వింటాడు దేవుడు నీ ప్రార్థన, గైకొంటాడు నీ సమర్పణ. పగిలిన హృదయముతో పాడినా. హల్లెలూయా. పగిలిన హృదయం, విరిగిన మనస్సు దేవునికి ఇష్టమైన అర్పణ. పగిలిన హృదయం, విరిగిన మనస్సు దేవునికి ఇష్టమైనది. మనమేదో వ్యర్థమైన ఆలోచన పెట్టేసుకుని ఎవరో చెప్పింది వింటూ నష్టపోతావు ఎందుకు? నీకు క్లియర్గా చెప్పాడు కదా. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం మూడవ వచనంలో, నా మాట ఆలకించండి ఇశ్రాయేలు వంశస్థులారా, యాకోబు వంశస్థులారా, మిమ్మల్ని చక్కబెట్టుకునే వాడు నేనే, నిన్ను ఆదరించే వాడు నేనే, నిన్ను బ్రతికించిన వాడు నేనే, కనుక నా మాట వినండి. ఎవరెవరి మాటలు విని మోసపోవద్దు. ఏంటా మాట? మేము ఉపవాసం ఉన్నాం, మా ప్రార్థన ఎందుకు వినవు? మా ప్రాణాలు ఆయాసపరుచుకుని కేకలేస్తుంటే మా మొర ఎందుకు వినవు అని మీరు అంటారు అంటారు మేము ఉపవాసం ఉన్నాం కదా అంటారు, పది రోజులు ఉన్నామంటారు, నలభై రోజులు ఉన్నామంటారు, ఇరవై ఒక్క రోజులు ఉన్నామంటారు. కానీ ఇలాంటి ఉపవాసం నాకు అనుకూలమా? నాకు ఇష్టం కాదు. లోకవార్తలు చెప్పుకుంటున్నారు, నాకు ఇష్టం కాదు. ఆ పనికి ఈ పనికి వెళ్తున్నారు, నాకు ఇష్టం కాదు. ఆ వ్యాపారం వ్యాపారం చేస్తున్నారు, నాకు ఇష్టం కాదు. ఆ ఊరు ఈ ఊరు వెళ్తున్నారు, ఉపవాసం అంటున్నారు. ఆ పనికి పని చేస్తున్నారు, ఉపవాసం అంటున్నారు. ఆ వ్యాపారం వ్యాపారం చేస్తున్నారు, ఉపవాసం అంటున్నారు. ఇలాంటిది నాకు అనుకూలము కాదు. నీవే పట్టణస్తులు చూడండి, నాకు ఇష్టమైన ఉపవాసం చేశారు, వారి ప్రార్థన విన్నాను, వారికి రావాల్సిన కీడు రాకుండా చేసి ఆశీర్వాదాలు ఇచ్చాను. దేవునికి స్తోత్రం. కాబట్టి మనము కూడా అలాంటి ఉపవాసం ఉండి అలాంటి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా మన మొర వింటాడు, మన ప్రార్థన వింటాడు. ఆ మాట మరొకసారి చదువుదాం. నలభై మూడవ అధ్యాయము మూడవ వచనం.
యెహోవానగు నేను నీకు దేవుడను.
యెహోవానగు నేను ఆ మీకు మీకు దేవుడు, దేవుడు మీకు దేవుడే నేనే, మీ రక్షకుడైన నేనే, మిమ్మల్ని దీవించువాడు నేనే, మిమ్మల్ని ఆశీర్వదించువాడు నేనే, మిమ్మల్ని అభివృద్ధి పరచువాడు నేనే. అందుకని అబ్రహాం, అబ్రహామా ఈ ఇసుకరేణు లెక్క పెట్టు, లెక్క పెట్టండి. ఈ ఇసుకరేణులన్నా లెక్క పెట్టొచ్చేమో కానీ నీ సంతానాన్ని లెక్క పెట్టలేరు అన్నాడు. అప్పటికి గర్భఫలం రాలా. అప్పటికి తొంభై తొమ్మిది సంవత్సరాలు వచ్చేసి అబ్రహాముకి అంత వయసు వచ్చేసినట్టున్నాడు. దేవుడు ఏమంటున్నాడు? నీ సంతానాన్ని విస్తరింపజేస్తా. దేవునికి స్తోత్రం అన్నట్టు విస్తరింపజేశాడు లేదా? నీ దేవుడు నేనే అన్నాడు కనుక మన దేవుడు ఆయనే అని నమ్మి ఆయన మీద ఆధారపడి ఆయన మాట విని ఆయన మాట ప్రకారము ఆయనకి ఇష్టమైన ఉపవాసం చేస్తే మన కొరతలు తీర్చడా? మనకిష్టమైన పని చేసుకున్నాం, మనకిష్టమైంది భలే, మనకిష్టమైంది అనుకో లిప్స్టిక్ వేస్తాం, లిప్స్టిక్ మనకి ఇష్టమైనదిగా లిప్స్టిక్ వేస్తాం. మనకి ఇష్టమైనది అనుకో కళ్ళకు తాట్లు పెట్టి కిట్ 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 కొడతాం. మనకి ఇష్టమైనది అనుకో చేతిలో పేడ పూసుకున్నట్టు ఏం పూసుకుంటారు? పేరెంట్ లవ్లీ చేతులు వేసుకుని టికెట్ రాసి ఇట్లా పూసేసుకుంటా, మనకి ఇష్టమైనదిగా ఈ పేరెంట్ లవ్లీ పూసుకుంటా, దాని మీద మళ్ళా పౌడర్ పౌడర్ పూసేసుకుంటా. నీకు ఇష్టమైంది కాబట్టి మూడు పువ్వులు పెట్టేసుకుంటా, నీకు ఇష్టమైంది కాబట్టి మెల్ల గొలిసేస్తావు, నీకు ఇష్టమైంది కాబట్టి గోడకు రంగేసేస్తావు, నీకు ఇష్టమైంది కాబట్టి ఎవరిని మ్యాచింగ్ చేసేస్తావు. ఇది నీకు ఇష్టం, కానీ ఏసీకి ఇష్టం కాదండి. అందుకే కష్టాలకు గురవుతున్నాం, అందుకే శ్రమలకు గురవుతున్నాం, అందుకే బాధలకు గురవుతున్నాం, అందుకే ఇబ్బందులకు గురవుతున్నాం. కనుక దేవునికి ఇష్టమైన ఉపవాసం ఉన్నారు నినివే పట్టణస్తులు. కష్టాలు పోయాయి, శ్రమలు పోయాయి, బాధలు పోయాయి, ఇబ్బందులు పోయాయి. కాబట్టి ఇక్కడి నుంచి మనం ఏం చేయాలమ్మా? కొంతమంది ఒకటే కాదండి, ఏదా ఒకటి కాదండి, ఆ చెట్టుకు కాదు ఈ చెట్టుకు కాదు, ఒకటే.
ఒకటే ఓ పాస్టర్ గారు ఓ పాస్టర్ గారు ఓ పెళ్లి చూపులకి కూర తీసుకెళ్ళారట. తీసుకెళ్ళేటప్పుడు ఏం చేశారు? వాళ్ళు రంగేసుకుని ఏం రంగు వేసుకో, ఈమెకు రంగు వేసారు, ఈమె వేశారు, ఈమె కూడా ఏం వేశారు? రంగు వేశారు. ఈమె కూడా పూసుకున్న రంగు. నా గోలే తరఫున చేసింది, ఎర్రగా తెల్లగా వచ్చింది. ఏంటమ్మా కోటేశ్వర యాస వేసామంటే ఏం చేయనబ్బాయి వాళ్ళు పూశారంటారు. ఏ నీకు తెలియలేదా వాళ్ళు పూశారు, వాళ్ళు వారి మీద వారి మీద నెప్ప నెట్టేస్తుంది. ఎలిసిపోయి మనకెందుకండి, వాడిపోయి మనకెందుకండి, మారిపోయి మనకెందుకండి? దేవుడు చక్కని అందం ఇచ్చాడు మనకి, చెరగని అందం, కరగని తరగని అందం ఇచ్చాడు. దేవునికి ఇష్టమైన పని చేయండి, మీ కష్టాల నుంచి విడుదల పొందుతారు. మీకు ఇష్టమైన పనులు చేసి లేనిపోని కష్టాలు తెచ్చుకోవద్దు. మీరు ఏదైనా చేయాలనుకుంటే మీరు మీ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఇది చేయొచ్చా చేయకూడదా అని అడిగి చెయ్యండి. అందులో ఏ శాపం ఉన్నా, అందులో ఏ కీడు ఉన్నా ఆ పాస్టర్ గారి మీదకి వస్తుంది కానీ మీ మీదకి రాదు. ఏంది ఆయన అడిగేది మీ ఇష్టం చేసుకున్నానుకో కష్టాలు గురవుతారు, శ్రమ శ్రమలు గురవుతారు. పాస్టర్ గారు ఏంటండి కష్టాలు? పాస్టర్ గారు మనసులో అనుకుంటాడు, నాలుగు అయితే మొఖం మీద అంటాడు, వేరే అనుకో రాకేం చేస్తామ్మా బాధమ్మా బాధ చేద్దాంలే అంటాడు. నాలుగు రాకేం చేస్తాను తల్లి, నీకు ఇష్టం వచ్చి చేసుకున్నావు, దేవునికి ఇష్టమే చేయకూడదు, నాకేం చేస్తాయి, మళ్ళీ దేవుడిని నెపం మోపుతున్నావా? ఇది వాక్యం, ఇది వాక్యం, ఇది వాక్యం చూపిస్తాడు. అప్పుడైనా మనసు మారుతుందా? అందుకంటున్నాడు ఈ ఇలాంటి ఉపవాసము నాకు అనుకూలమా? అనుకూలము కాదు. దేవునికి అనుకూలమైన ఉపవాసం ఉందా? ఉపవాసం అంటే పరగడుపు. ఉపవాసం అంటే పరగడుపు, ఏది తినకుండా ఏది త్రాగకుండా ఉండాలి. అలాగే ఎవరు ఉంటారో వారు ధన్యులేనండి. అలా ఉపవాసం ఉండకపోయినా ప్రార్థనలో ఉండాలి, దేవుని సన్నిధిలో ఉండాలి. ఉపవాసం అనుకుని ఆ ఊరు ఈ ఊరు పరుగులెత్తితే దేవునికి ఇష్టం కాదు. మళ్ళీ ఆడికెళ్ళి తినా తినమ్మా అంటే నేను ఉపవాసం అండి, తిననండి, మా ఊరు నుంచి ఉపవాసం ఏంటమ్మా అంటారా? ఇలా అనకండి, ఇలా చెప్పుకోకండి, దేవునికి ఇష్టం కాదు. ఉపవాసం ఉన్నప్పుడు ఏ ఊరు ఎలకు, ఉపవాసం ఉన్నప్పుడు ఏ పనికి ఎలకు, ఉపవాసం ఉన్నప్పుడు ఏ ఇంటికి పోకు. లోకవార్తలు చెప్పుకుంటారు అక్కడ.
అలా చేస్తే నాకు ఇష్టమైంది, నీ మాట నేను వినను, నీ ప్రార్థన నేను వినను, నీకు జవాబు ఇవ్వను, నీకు కృపనివ్వను. కాబట్టి మీకు ఏ మీకు దేవుడి మాట విని దేవుడు చెప్పినట్టు చేయండి, దేవుడి ఆశీర్వాదాన్ని పొందండి. ప్రభు ఈ మాటలు మనందరి హృదయాల్లో ఫలింపు చేయును గాక. ఆమేన్. అందరూ మోకరించండి, ప్రార్థన.